MYLAVARAM TIMES news చదువుతున్నది వనిత.
రఘురామకృష్ణరాజును ఈరోజు ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో మరి నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం రఘురామకృష్ణరాజును ఈరోజు ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో మరి నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో మరి దళిత జేఏసీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు, అభిమానులు కానివ్వండి, అంబేద్కర్ వారసులు మరి ఈ రోజున నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశాం. అది ఎందుకంటే భారతదేశంలో ఎప్పుడు కూడా ఎన్నడూ లేని విధంగా ఓట్లేస్తే గెలిచిన మరి దళిత జేఏసీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు, అభిమానులు కానివ్వండి, అంబేద్కర్ వారసులు మరి ఈ రోజున నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశాం. అది ఎందుకంటే భారతదేశంలో ఎప్పుడు కూడా ఎన్నడూ లేని విధంగా ఓట్లేస్తే గెలిచిన వ్యక్తి బాయ్కట్ చేయాలి అసెంబ్లీ నుండి రఘురామకృష్ణరాజును, బాయ్కట్ చేయాలి రఘురామకృష్ణరాజు, బాయ్కట్ చేయాలి అసెంబ్లీ నుండి, బాయ్కట్ చేయాలి అసెంబ్లీ నుండి రఘురామకృష్ణరాజును, బాయ్కట్ చేయాలి అసెంబ్లీ నుండి రఘురామకృష్ణరాజును. అంబేద్కర్ ఫ్లెక్సీ తీసివేసిన రఘురామకృష్ణరాజును, అంబేద్కర్ ఫ్లెక్సీ తీసివేసిన రఘురామకృష్ణరాజును మరి దళిత జేఏసీ నాయకులు ఎప్పుడు కూడా ఎన్నడూ లేని విధంగా ఓట్లు వేస్తే గెలిచిన వ్యక్తి
అవమానపరిచిన రఘురామకృష్ణ రాజు గారిని క్షమాపణ చెప్పాలి. జై భీమ్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచిన రఘురామకృష్ణ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచిన రఘురామకృష్ణ రాజు గారిని అరెస్టు చేయాలి. దళితులకు క్షమాపణ చెప్పాలి. జై భీమ్.